హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది varalakshmi వ్రతానికి ముందు రోజు అనమాట. నేనైతే కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నానండి. ఆ రోజు అడవిడి లేకుండా ముందు రోజు ఇలాగా ఈ దేవుడి ముంతలకి ఇలాగ గంధం రాసి బొట్టు పెడుతున్నాను అనమాట. నేను ఇక్కడ అమ్మవారిలాగా రెడీ చేస్తున్నాను. ఇక్కడ అమ్మవారికి అయితే ఇలా చీర కట్టేసి నగలైతే వేసి రెడీగా పెట్టేశాను. రేపైతే ఫేస్ పెడతాను. ముందు రోజు అయితే పెట్టలేదు, అలా పెట్టకూడదని పెట్టలేదన్నమాట. రేపైతే మార్నింగ్ పెడతాను. ఇక్కడ ముంతలకి అన్నిటికీ బొట్లు అయితే పెడుతున్నానండి. ఆ రోజైతే ఇబ్బంది అయిపోతాం మనం, వంటలు ప్రసాదాలు అన్నీ చేసుకొని మళ్ళీ ఇవన్నీ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ముందు రోజు అయితే ఇలాగ చేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత మనం రేపు ప్రసాదం చేస్తాం కదండి, ముందు రోజు నానబెట్టాల్సిన కొన్ని ఉన్నాయన్నమాట. అవైతే నేను నానబెడుతున్నాను. ఈ కొమ్ము శనగలు అయితే నానబెడుతున్నానండి. ఇవి వాయనంలో ఇవ్వడానికి, దేవుడికి ప్రసాదంగా చేయడానికి ఇవి నానబెడుతున్నాను అనమాట. ఒక రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకుని అయితే నానబెట్టాను. ఇంకా కూడా ఉన్నాయండి. ఇంకో గిన్నెలో గారెల కోసం అయితే మినపగుళ్ళు అయితే వేసానండి. ఒక గ్లాస్ అయితే వేసాను. అందులో కొన్ని వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి. మంచిగా కడుక్కున్న తర్వాత కొన్ని మంచినీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. పూర్ణం బూరెలు కూడా చేయాలనుకుంటున్నానండి. దానికోసం అయితే ఒక కప్పు మినపగుళ్ళు వేసాను, హాఫ్ కప్పు బియ్యం అయితే వేసాను. వీటిని కూడా రెండు మూడు సార్లు మంచిగా కడుక్కొని మంచినీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ నైటే చేసుకోవాలి. ముందు రోజే మా చెల్లి అయితే గోరింటాకు తీసుకొచ్చిందండి. గోరింటాకు కూడా రుబ్బేసుకున్నాను. చేతులకైతే పెట్టుకోవాలి. అందరికి ఇచ్చేసాను గోరింటాకు, నేనే పెట్టుకోవాలన్నమాట. టైం అయితే ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. నేను అన్ని రెడీ చేసుకున్నప్పుడు టైం అయిపోయింది. చేయికైతే పెట్టేసుకున్నాను, మంచిగా రెండు చేతులు పెట్టుకున్నాను. బాగా పండుతుందండి. రుబ్బినప్పుడే చేతికి అంటుకుంది, బాగా పండింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. త్రీ ఓ క్లాక్ లెగిసాను అనమాట. లెగిసి స్నానం చేసి వచ్చి ముందైతే శనగపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను బూరెల కోసం అనుకొని. దీన్ని కూడా మంచిగా రెండు మూడు సార్లు కడుక్కొని అయితే నానబెట్టుకోవాలండి. తర్వాత గ్యాస్ కూడా ముందు రోజే క్లీన్ చేసుకున్నానండి. ఈ పులిహోర కోసమని నీళ్ళైతే పెట్టాను, ఎసరు కాగుతుంది. ఈ లోపు అయితే కుక్కర్లో అయితే శనగలు వేసి ఉడకబెడుతున్నానండి. కొన్ని శనగలు వాయినాల్లో వేయడానికి అయితే ఉంచేసాను. తర్వాత మినప్పప్పు వచ్చి మిక్సీ పడుతున్నానండి గారెల కోసమని. కొంచెం మినప్పప్పు వేసుకొని అయితే మిక్సీ పెట్టేసానండి. ఇలా మెత్తంగా మిక్సీ అయితే పెట్టుకోవాలి గారెల కోసం, కొంచెం గట్టిగా ఉండాలి రుబ్బు. ఇదన్నీ ఒక ప్లేట్లో అయితే తీసుకుందాము. తర్వాత వచ్చి పూర్ణం బూరెల కోసమని బియ్యము మినపగుళ్ళు నానబెట్టాం కదండి, వాటిని కూడా మిక్సీ పెట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పెట్టుకోవాలండి. ఈలోపు కుక్కర్లో పెట్టిన శనగలు అయితే ఉడికిపోయావండి. దీన్ని అయితే పక్కన దింపేశాను. తర్వాత అదే కుక్కర్లో అయితే నేను ముందుగా నానబెట్టుకున్నాను కదండి శనగపప్పు, అవైతే వేసుకుంటున్నాను పూర్ణం బూరెల కోసము. శనగపప్పు కూడా వేసుకొని అయితే నీళ్ళు వేసుకొని కుక్కర్లో పెట్టాను అనమాట. తర్వాత వచ్చి అన్నము పులిహోర కోసం అని పెట్టాను కదండి, అది కూడా మంచిగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత దాన్ని కూడా వార్చేసాను. తర్వాత వచ్చి బూరెల కోసం మిక్సీ పెట్టుకున్నాను కదండి, అందులో కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. పైన కూడా కొంచెం తీపిగుంటే బాగుంటుంది అనుకొని బెల్లం కూడా వేసి మిక్సీ పెట్టాను అనమాట. ముందు ఒక వాయి రుబ్బేసాను, తర్వాత ఇందులో కొంచెం బెల్లం వేసుకొని రుబ్బాను అనమాట. తర్వాత వచ్చి శనగపప్పు కూడా మంచిగా ఉడికిపోయిందండి. దీని అయితే చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట.
చల్లగా అయిన తర్వాత నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నానండి. సగం సగం వేస్తున్నాను. సగం సగం వేసుకున్నాక మిక్సీ పెట్టుకోవాలి. కొంచెము మెత్తగా పెట్టుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత అయితే పక్కన తీసి పెట్టుకోవాలండి. తర్వాత వచ్చి ఒక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. అందులో కొంచెం బెల్లం అయితే వేసుకున్నాను. బెల్లం అయితే మెల్లగా సిమ్లో పెట్టి కరగనివ్వాలన్నమాట. ఇలా కొంచెం కరుగుతుండగా అయితే మనము శనగపప్పు మిక్సీ పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకోవాలి. వేసి వెంటనే ఉండలు లేకుండా కలుపుకోవాలి, లేకపోతే ఉండ ఉండలు అయిపోతుంది అనమాట. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వచ్చి ఇదంతా దగ్గరకు అవుతుందండి ఒక ముద్దలాగా. ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత అయితే దీన్ని పక్కన తీసుకొని చల్లారి పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం గారెల కోసమని మిక్సీ పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలన్నమాట. తర్వాత ఆ రుబ్బుల్లో కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ అయితే వేయకూడదండి, దేవుడి కోసం చేస్తున్నాం కాబట్టి ఇవే వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం పూర్ణం బూరెల కోసం కూడా రుబ్బుకున్నాం కదండి, అందులో కొంచెం సాల్ట్ వేసుకుని అయితే కలుపుకుంటున్నాను అనమాట. తర్వాత మనం బూరెల కోసం చేసుకున్నాం కానీ శనగపప్పువి, అది చల్లారి పెట్టుకున్న తర్వాత ఇలా ఉండలా చేసుకున్నాను అనమాట. దీన్ని అయితే ఈ రుబ్బులో ముంచుకొని అయితే నూనెలో అయితే వేస్తున్నాను. బూరెలు అయిపోయిన తర్వాత గారెలు అయితే వేస్తున్నానండి. ఇలాగ కొంచెం ముద్ద తీసుకుని ఇలా రౌండ్గా చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. నీ చేతిని తడుపుకుంటే ఇలా చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా చేస్తున్నానో నేను. నిన్న అన్ని వీడియోస్ సరిగ్గా తీయలేకపోయానండి, ఎందుకంటే మా పిల్లలైతే మార్నింగ్ త్రీ థర్టీకే నాతో పాటు లెగిసిపోయారనమాట. నేను వంట చేస్తుంటే వాళ్ళు ఇద్దరైతే ఏడుస్తూనే ఉన్నారు, నా దగ్గరే ఉన్నారు. అందుకే కొన్ని కొన్ని వీడియోస్ కూడా తీయలేకపోయాను. తర్వాత వచ్చి మార్నింగ్ అనమాట, గుమ్మానికైతే ఇలాగ బంతి పువ్వులు మామిడాకులతో కట్టుకున్నాను. దారబంధం పైన ముగ్గేసాను అనమాట. ఇప్పుడు ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను, మనం రెగ్యులర్గా చేసుకున్నట్టు పూజ చేసుకున్నాను అనమాట. ఇలా కింద అయితే అమ్మవారిని ఇలా కూర్చోబెడతాం అనుకుంటున్నానండి, అందుకే కోసమే ఇక్కడ ముగ్గేసాను. రెండు పీటలు అయితే రెడీ చేసుకున్నాను. అక్కడ ముగ్గు పైన ఇలా కొంచెం పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను అనమాట. ఇలాగ రెండు పీటలు అయితే పెట్టుకున్నాను పక్క పక్కన. తర్వాత తర్వాత తోరం అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇలాగ అమ్మవారికి మనకి కట్టుకుంటాం కదా చేతికి, దానికి కోసమని ఇలా తొమ్మిది పోగుల దారం తీసుకొని పసుపు రాసుకుంటున్నాను అనమాట. ఇలాగ మూడు చేస్తున్నాను, దేవుడికి ఒకటి, మనకు ఒకటి, మా పాపకు ఒకటి చేస్తున్నాను. ఇలా మూడు అయితే రెడీ చేసుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట. తర్వాత వచ్చి ఒక పీట పైన అయితే ఇలా రెడ్ క్లాత్ వేసుకొని అమ్మవారి ఫోటో అయితే పెట్టుకున్నానండి. ఆ ముంగట అయితే ఇలా కలసం పెట్టడానికి మూడు గో గుప్పిళ్ళతోని బియ్యం అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత అందులో కొంచెం పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. తర్వాత ఇలా కలసం అయితే పెట్టుకున్నానండి. దాంట్లో కొంచెం అయితే వాటర్ అయితే వేస్తున్నాను, ఫుల్గా వేయకుండా సగానికి అయితే వేస్తున్నాను. అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వు, ఒక రూపాయి కాయిన్ అయితే వేసుకొని ఇలాగ కొబ్బరికాయనైతే అయితే నిలువున పెట్టుకున్నాను అనమాట. కొబ్బరికాయ కూడా ఇలా బొట్టు పెట్టుకున్నాను. తర్వాత ఈ జాకెట్ ముక్క ఇలా ఫోల్డ్ చేసుకుని అయితే దానిపైన అయితే పెట్టాను. పెట్టుకొని దానికి కూడా తర్వాత అమ్మవారిని ఇలా నైట్ రెడీ చేసుకున్నాను కదండి. ఇప్పుడైతే ఫేస్ అయితే పెడుతున్నాను. ఒక గ్లాస్కి అయితే అమ్మ అమ్మ ఫేస్ అయితే పెడుతున్నాను అనమాట. తాళ్ళతో అయితే గ్లాస్కి అయితే మూడేస్తున్నాను బ్యాక్ సైడు. ఇలా మూడేసుకున్న తర్వాత మనం అక్కడ పీట పెట్టుకున్నాం కదండి, ఆ పీట పైన అయితే అమ్మవారిని అయితే కూర్చోబెడుతున్నాను అనమాట.
ఇలా అయితే మంచిగా అక్కడ కూర్చోబెట్టేశాను అనమాట. నాకైతే అమ్మవారే వచ్చి కూర్చున్నట్టయితే అనిపించింది అనమాట. తర్వాత ఆ శారీ కొంచెం మంచిగా సెట్ చేసుకుని అయితే గాజులు అయితే పెట్టాను అనమాట. సైడ్కి గాజులు పెట్టుకున్నాను. తర్వాత అమ్మవారికి అయితే ఇయర్ రింగ్స్ అయితే పెడుతున్నాను. ఇలా పెట్టినప్పుడు గాజులు పడిపోయాయి కానీ పగలలేదండి, నార్మల్గా పడిపోయేవి. ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. తర్వాత నేనైతే కాసు అయితే తీసుకున్నానండి, అమ్మవారి రూపు అంటారు. ఇది టూ డేస్ ముందు అయితే తీసుకున్నాను. దీనికి కూడా తొమ్మిది పోగులు దారం పెట్టుకుని ఇలా కట్టుకున్నాను అనమాట. ఇలా పూజకి అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అయితే నేను రెడీ అయిపోయానండి. తర్వాత వచ్చి మా పాపకైతే కాలుకు ఫస్ట్ పసుపు రాస్తున్నానండి. మా ఇంటి మహాలక్ష్మి కదండి, మా పాపకైతే ఫస్ట్ పసుపు రాస్తున్నాను. తర్వాత నేను కూడా రాసుకున్నాను అనమాట. మా పాపకి ఇలా పసుపు రాసిన బొట్టు పెట్టినా చాలా ఇష్టము, బొట్టు కూడా పెట్టించుకున్నది మంచిగా. తర్వాత పూజ అయితే చేసుకున్నానండి. చెప్పాను కదండి, మా పిల్లలు చాలా ఇబ్బంది పెట్టేశారు పూజ రోజు అయితే. నాకైతే వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. ఇలా అయితే పూజ చేసుకున్నాను. తర్వాత సాయంత్రం మా ఆయన వచ్చారండి డ్యూటీ నుంచి. మా ఆయన కాలుకైతే దండం పెట్టానండి, ఆశీర్వాదం తీసుకున్నాను. మేము ఎంత పూజ చేసినా భర్త కాలుకు దండం పెట్టకపోతే ఆ పుణ్యం మనకు దక్కదనమాట. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.